అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. కుంభరాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీని మీ మనసులోని మాట మాట్లాడతారు మరియు మీరు వారిని ఇష్టపడుతున్నారనే విషయాన్ని వారితోటి ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈరోజు మీకు ప్రేమ విషయంలో సానుకూల పవనాలు వీస్తుంది. ప్రేమికులకైతే శుభదినంగా ఉంది. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. ఆటంకాలు అనేవి ఈరోజు దూరంగా వెళ్ళిపోతాయి. అవరోధాలు అనేవి కలగకుండా ఉంటాయి. ఈరోజు రాశులలో అనారోగ్య సమస్యలు ఉన్న వారు మందులను సేకరించట కారణంగా ఉపశమనం పొందగలుగుతారు. బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి రక్త పరీక్షలను అయితే మహిళలు నిర్వహించాల్సి ఉంటుంది. ఇక ఈరోజు రాశి పెరగడం లేదా తగ్గడం వంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అనారోగ్య సమస్యలు దరిచేరకుండా ఉండాలంటే సమతుల ఆహారం సేకరించాలి. నూనెలో వేయించిన ఆహార పదార్థాలను నివారించాల్సి ఉంటుంది. జంక్ ఫుడ్స్ ని నివారించాలి. మరియు కాఫీ, టీలు ఎక్కువగా తాగడం వంటి అలవాటు నుండి కూడా బయటపడాలి. లేకపోతే మాత్రం అనారోగ్య సమస్యలు అనేవి విపరీతంగా పెరిగిపోతాయి. సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. ఈరోజు మీరు చేసినటువంటి ప్రతి పనిలో కూడా మీకు కేవలం మెచ్చుకోలు మాత్రమే అందుకునే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు మీరు చేసిన పని వల్ల చాలా మంది మీ వైపు ఆకర్షితులు అవుతారు. అందరూ కూడా మీకు ప్రశంసలను అందిస్తారు. గౌరవ మర్యాదలు మీరు అందుకోవడంలో ఈరోజు ముందుండడం అనేది జరుగుతుంది. అనవసరమైనటువంటి తగాదాలకు, చర్చలకు దూరంగా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. ఈరోజు చర్చల్లో మీరు పాల్గొనేటప్పుడు వాదోపవాదాలు, తగవులకు దూరంగా ఉండండి. ఆరోగ్యం చక్కగా చూసుకోండి. ప్రేమ, సంతాన విషయంలో ఈరోజు మధ్యస్థమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కువగా మీరు మాత్రం కృషి చేయడం వల్ల మాత్రమే ప్రేమలో సఫలీకృతం అవుతారు. వ్యాపార పరంగా హెచ్చు తగ్గులు అయితే కనిపిస్తున్నాయి. కుటుంబంలో పరిస్థితి అంతా అనుకూలంగా ఉంటుంది. ఇక ప్రతికూల శక్తి ప్రసా ఈరోజు లేకుండా చూసుకోవాల్సి ఉంటుంది. నెగిటివ్ ఆలోచనలకు దూరంగా ఉండాలి. ప్రభుత్వ వ్యవహారాలలో కూడా హెచ్చు తగ్గులు అనేవి ఉంటాయి. ప్రారంభంలో గాయాలయ్యే అవకాశం కూడా ఉంది. ఏదైనా ఇబ్బందులో మరి మీరుండే అవకాశాలు కూడా ఉన్నాయి. పరిస్థితుల్లో ఈరోజు నెగటివ్ ఆలోచనలు వంటివి దరిచేరకుండా చూసుకోవాలి, దిగజారకుండా చూసుకోవాలి. తెలివితేటలను అయితే ప్రదర్శించాలి. మధ్యలో సాధారణమైన పరిస్థితి అయితే మధ్యాహ్నం పూట మొదలవుతుంది. ప్రయాణం చేసే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఈరోజు వ్యాపార విజయం అయితే లభిస్తుంది. కోర్టుల విజయం కూడా లభిస్తుంది. తండ్రి సహకారం అయితే పూర్తిగా అందుతుంది. ఆకుపచ్చ వస్తువును దగ్గర ఉంచుకోవడం చాలా శుభప్రదంగా ఉంటుంది ఈ రోజు రాశి వారికి.
మరియు ఉన్నతాధికారుల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. చివరిలో ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. శుభవార్త లభిస్తుంది. మరియు కాళికాదేవిని ప్రార్థించటం వల్ల మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. దాంతోపాటు దోష నివారణ కూడా జరుగుతుంది. సమస్యలన్నీ కూడా చక్కగా తొలగించబడతాయి. మీరు బయటపడగలుగుతారు. అన్ని రకాల సమస్యల నుండి మీకు బయటపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి తగవులకు, చర్చలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక ఈరోజు రాశివారి మాత్రము జీవిత భాగస్వామి ఆరోగ్యంపై పూర్తి శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. మధ్యలో గాయాలు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదైనా ఇబ్బందులు అయితే ఉండొచ్చు. వాహనాన్ని నెమ్మదిగా నడపాలి. ఇది రాశివారికి చెప్పదగినటువంటి సూచన. చివరిలో కొంత సాధారణంగా అయితే ఉంటుంది. ఆకుపచ్చ వస్తువును దానం చేయడం వల్ల ఈరోజు మేలు కలుగుతుంది. రాశివారికి అన్ని శుభాలు అయితే కలుగుతాయి. ఈ రోజు రాశివారికి మాత్రం అనేక విధాలుగా లబ్ధిని పొందే మార్గాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మరియు నెగిటివ్ ఆలోచనలను దరిచేరనివ్వకుండా చూసుకోవాలి. ప్రభుత్వ వ్యవహారాలలో కూడా కొన్ని హెచ్చుతగ్గులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మరియు గాయాలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదైనా ఇబ్బందులు పడే ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారంటే వెంటనే ఆదుకునే గుణాన్ని కలిగి ఉంటారు. వెంటనే సహాయ సహకారాలను అందిస్తారు. మీకు ఈ రోజు గౌరవ ప్రతిష్టలు అందబోతున్నాయి. ఒక శుభవార్త కూడా లభిస్తుంది. అవివాహితులకు వివాహ కొరకు మంచి సంబంధాలు కూడా కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రేమ సంతాన విషయంలో మాత్రం అంతా సజావుగా సాగుతుంది. వ్యాపారంలో లాభాలుంటాయి. ఈరోజు శుభ సంకేతాలే కనిపిస్తూ ఉన్నాయి. గృహ సుఖాన్ని గుర్తుంచుకుంటారు. ఈరోజు గృహ విషయాలను స మీరు ఈరోజు సద్భావనతోటి పరిష్కరించుకోగలుగుతారు. ప్రారంభంలో కోర్టు విషయాలను నివారించాలి. వ్యాపారంలో హెచ్చుతగ్గులు కనిపిస్తున్నాయి. మధ్యలో ఆగిపోయిన పనులు జరుగుతాయి. మరియు తిరిగి రాదనుకున్న డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. ఆదాయానికి కొత్త మార్గాలు అనేవి ఏర్పడతాయి. పాత మార్గాల నుండి కూడా డబ్బు లభిస్తుంది. చివరిలో అధిక ఖర్చులు కూడా ఉంటాయి. ఈరోజు రాశివారు మాత్రము ఎక్కువగా చూసినట్లయితే గనక ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించటము లేదా ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేయటం వలన చాలా శుభప్రదంగా ఉంటుంది. దాంతోపాటు దోష నివారణ జరుగుతుంది. సమస్యల నుండి మీకు వెంటనే పరిష్కారం లభిస్తుంది. అనారోగ్య సమస్యలు అన్నీ కూడా మీకు ఏవి కూడా దరిచేరకుండా ఉంటాయి. ఇలా చేయట కారణంగా ఈరోజు చాలా శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య తొంభై ఐదు, లక్కీ కలర్ అయితే మరి ఈరోజు తెలుపు కలరు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.